మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ 26వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే ఇక్కడ శనివారం నుంచి పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ధనురాశి వారికి సంబంధించి చూద్దాం. ధనురాశి వారికి తృతీయంలో రాహు, లాభంలో రవి, రెండు గ్రహాల యొక్క అనుకూలత ధనురాశి వారికి కనిపిస్తుంది. వీళ్ళకి ఏదైతే అక్టోబర్ 17 వరకు ఆ టైం వరకు గత వారం వరకు కూడా కలిసి ఉన్న గ్రహస్థితి కొద్ది కొద్దిగా నెమ్మది నెమ్మదిగా తగ్గుతూ ఉంది. సో ధనురాశి వాళ్ళకి ఇక్కడ వీళ్ళకి గురుబలం తగ్గింది, మిగతా గ్రహాల లాభస్థాన సంచారంలో ఉన్న గ్రహాలు కూడా వాటి నుంచి కూడా కొంచెం వెసులుబాటు అనేది తగ్గుతూ ఉంది. కాబట్టి మేజర్గా ధనురాశి వాళ్ళు తీసుకునే డెసిషన్స్ విషయంలో కొంచెం జాగ్రత్తగా స్టెబిలైజ్డ్గా నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా మంచిది. సో అదేవిధంగా ఈ ధనురాశికి 12, 1, 2, 3 స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సోమ, మంగళ, శుక్ర, శని 4 రోజులు కూడా ఈ రాశి వాళ్ళకి మనకి చంద్రబలం అనుకూలంగా కనిపిస్తూ ఉంది.
వారం ప్రారంభం మనం తీసుకుంటే కనుక వ్యయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం. సో ఇక్కడ అది చంద్రునికి నీచరాశి అయింది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. అలాగే అనుకోకుండా కొన్ని ఖర్చులు, కొన్ని ఎక్స్పెన్సెస్, టెన్స్ ఫీలింగ్ ఇలాంటివి ఉద్యోగానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ప్రొఫెషన్ పరమైన మ్యాటర్స్లోనే మీకు ఎక్కువగా ఎలాంటి టెన్స్ ఫీలింగ్ అనేది ఏర్పడే ఆస్కారాలు వ్యాపార పరంగా కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయాల్లో అంతగా అనుకూలమైన పరిస్థితులు మాత్రం ఈ వారం లేవు. వ్యయస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉండడం, బుధుడు కూడా శత్రుక్షేత్రంలో ఉన్నారు, సప్తమ దశమాధిపతి. ఇక్కడ యాక్చువల్గా ఈ బుధుడి యొక్క సంచారం ఏదైతే వ్యయ స్థానంలో జరుగుతూ ఉందో జనరల్గా కుజుడికి బుధుడికి గ్రహయుద్ధం, అది ఆయనకి శత్రుక్షేత్రం అయింది బుధుడికి. సో ఎప్పుడైతే బుధుడికి శత్రుక్షేత్రం అయిందో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా కావచ్చు, మీ క్రియేటివ్ టాలెంట్ రీత్యా కావచ్చు, ఉద్యోగపరమైన విషయాల్లో కావచ్చు, చాలా వరకు ఇది మన టైం కాదు అనుకుని కొంచెం నెమ్మదించి మీరు ముందుకు వెళ్ళడం అనేది ధనురాశి వాళ్ళకి వారం ప్రారంభం ముఖ్యంగా చెప్పదగింది. సోమ మంగళవారాల్లో ఇక్కడ రాశిలో చంద్రుని యొక్క సంచారం చూస్తే రాశి అధిపతి గురుడు కూడా అష్టమంలో ఉన్నాడు. సో కాబట్టి ఇక్కడ చూస్తే ఈ వారం అంతా కూడా ఫస్ట్ వ్యయ స్థానంలో గ్రహాలు స్టార్ట్ అవటం, తర్వాత మళ్ళీ అష్టమంలో ఈ రాశ్యాధిపతి రాశిలో చంద్రుడి యొక్క సంచారం ఉండడం, రాశ్యాధిపతి అష్టమంలో ఉండటం. సో సమ్ డీప్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి, సమ్ డీప్ చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. బట్ ఏంటంటే ఎంతైనా కాన్షియస్గా అబ్జర్వ్డ్గా ఉండటం అనేది చాలా మంచిది. అలాగే బుధ గురువారాలు చూస్తే ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, అయితే ద్వితీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం రాశి వాళ్ళకి సంబంధించి. అలాగే ఆ రాశి అధిపతి శని కూడా అర్ధాష్టమంలో ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ ఫ్యామిలీ పరమైన విషయాల్లో కొంత రిస్ట్రిక్షన్ అనేది, ఎమోషనల్ రిస్ట్రిక్షన్ అనేది కొంచెం ఏంటంటే అర్ధాష్టమంలో శని యొక్క సంచారం నడుస్తుంది కాబట్టి సాటర్న్ అనే రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ అక్కడ ఫోర్త్ హౌస్లో ఉంటాం. ఇక్కడ ఇంటికి సంబంధించి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడం కానీ, ఫిక్స్డ్ అసెట్స్ మీద ఇన్వెస్ట్ చేయడం కానీ, వాహనాల మీద ఇన్వెస్ట్ చేయడం కానీ, ఈ విషయాల మీద చూసినప్పుడు అనవసరంగా అంటే కొంచెం ఎక్కువగానే అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువగా డబ్బులు ఖర్చు అయ్యే ఆస్కారాలు ఉంటాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. అలాగే శుక్ర శనివారాల్లో తృతీయ స్థానంలో చంద్రుని యొక్క సంచారం, ఆల్రెడీ రాహు ఉన్నారు అక్కడ. తృతీయంలో రాహు యోగిస్తారు, అది పరాక్రమ స్థానం. పరాక్రమ స్థానంలో రాహు యొక్క సంచారం అనుకూలిస్తుంది జనరల్గా. కాబట్టి పరాక్రమ స్థానంలో రాహు యొక్క సంచారం జనరల్గా అనుకూలిస్తుంది కాబట్టి మంచి ధైర్యంతో సాహసంతో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. సో ఇంటికి సంబంధించి ఫిక్స్డ్ అసెట్స్ గురించి చాలా ఎఫర్ట్ పెడతారు, సంపాదించాలి, చెయ్యాలి అని.
అలాగే ఎడ్యుకేషన్ చదువుకునే పిల్లలకి సంబంధించి కూడా కొంత టఫ్ టైం అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. కుజ బుధుల యొక్క యుతి వ్యయంలో ఉండటం, వారం ప్రారంభమే కొంచెం గ్లిచెస్, కొంచెం మనకి డిస్టర్బెన్స్గా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా అయినా హెల్త్ పరంగా అయినా కొంచెం జాగ్రత్తగా పిల్లలు ఉండటం అనేది మంచిది. అదేవిధంగా ఈ రాశికి మెయిన్ బుధుడు శత్రుక్షేత్రంలో పడడం, విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవటం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవటం ఈ రాశికి చాలా మంచిదిగా చెప్పబడుతుంది ధనురాశి వాళ్ళకి. అర్ధాష్టమ శనికి ప్రతి శనివారం తైలాభిషేకం చేసుకోండి, నీలాంజన సమాభాసం చదువుకోండి. ఈ యొక్క పోయిన వారం నుంచే గురుడి అతిచారం మొదలైంది. ఈ రాశికి మాత్రం మరి అష్టమ స్థానంలో మొదలెట్టారు కాబట్టి తప్పకుండా దేవానాంచ ఋషీనాంచ మంత్రబలం పెంచుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. అష్టమంలో గురుడు ఉన్నాడు కాబట్టి సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనేవి నెమ్మదిగా ఏర్పడే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి అదేదో గురుబలాన్ని పెంచుకోవడం ద్వారా ట్రాన్స్ఫర్మేషన్ మన మంచిగా మన పాజిటివ్నెస్కి జరగడానికి మనం దాన్ని మనం మార్చుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.